ఈ మద్యము ద్వారా ఎన్నో కుటుంబాలు అర్ధాంతంగా ముగిసిపోతున్నాయి. ఒక ఒక కుటుంబంలోనే యజమానుడు మద్యానికి బానిస అయిపోతున్నాడు. ఒక కుటుంబంలోన కుమారుడు బానిసైపోతున్నాడు. దేనితో? మద్యంతో. ఈ మద్యంతో బానిస అయిపోయి భార్యని వదిలేస్తాడు. భార్య పట్ల ప్రేమ ఉండదు, బిడ్డల పట్ల ప్రేమ ఉండదు. ఎందుకు? మద్యం. మద్యము ద్వారా కుటుంబము నాశనం అయిపోతుంది. మన కుటుంబంలో కూడా ఎవరో ఉండొచ్చు బహుశా. మద్యం ఉండకూడదు అంటుంది బైబిల్ ఇక్కడ. నువ్వు మద్యంతో బానిస అయిపోతున్నావా, నీ జీవితము ఎప్పుడు ముగిసిపోతుందో తెలియదు. ఒక మాట చదువుకుందామండి. ఈ.